శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు ఆగస్టు 27వ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏంటి అనే పూర్తి విషయాలనైతే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. ఈ రాశి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు చూసినట్లయితే గనుక చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా కుంభరాశి వాళ్ళకు రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ రేపటి రోజున కుంభరాశి వారు చేసేటటువంటి ఆర్థికపరమైనటువంటి పనులు ఏవైతే ఉంటాయో ఆ పనులు అనేవి రేపటి రోజున లాభదాయకంగానే సాగబోతూ ఉన్నాయి. మీకు అనుకూలంగా ఉండబోతూ ఉంది. అనుకూల పరిస్థితులు అనేవి ఏర్పడేటటువంటి సూచనలు అధికంగా గోచరిస్తూ ఉన్నాయి. ఇక అదేవిధంగా పెండింగ్లో ఉన్న బిల్స్ ఏవైతే ఉంటాయో అవి మీకు శాంక్షన్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. రేపటి రోజున మీకు పూర్తి అవ్వకముందే మీకు మంచి లాభం అనేది కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మీరు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇక అలాగే ఈ రాశి వాళ్లకు మీ ఇంట్లోని పరిస్థితులు కూడా అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉండే మనస్పర్ధాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు హాయిగా ఉంటారు. రేపటి రోజున ఆనందకరమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడబోతూ ఉంది. రేపటి రోజున ఈ రాశి వాళ్లకు చేయాలనుకున్న పనులను సమయానికే పూర్తి చేసుకుంటారు. కొత్త పనులను ప్రారంభిస్తారు. ఇక అలాగే వ్యాపారులకు కూడా మీరు చేసేటటువంటి పనులు సమయానికే పూర్తి అవుతాయి. ఒత్తిడి తగ్గుతుంది. అధిక లాభాలు గడిస్తారు. రేపటి రోజున బంధువులతో కానీ మిత్రులతో కానీ కలిసి మీరు విందు వినోదాలలో పాల్గొనే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక రేపటి రోజున కాంట్రాక్ట్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఆగిపోయిన పనులు ఏవైతే ఉంటాయో అవి పూర్తి చేస్తారు. ఇక oil exports and imports, textiles, poultry పలు రంగాల వాళ్లకు కూడా అనుకూలంగా ఉంటుంది. చేనేత కార్మికులకు కూడా శుభయోగాలు ఉన్నాయి. వృత్తి నిపుణులకు కొత్తగా ఆఫర్స్ వస్తాయి. ఉద్యోగస్తులకు కూడా మీ ఉద్యోగ జీవితం అనుకూలంగా సాగుతుంది. ఇక ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ఆర్థికంగా కూడా మీరు ఎవరికైనా సహాయం చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడబోతూ ఉంది. ఇక పిల్లల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. సంతానపరంగా ఉండే సమస్యలు తొలగింపజేసుకోవాలి. ఆరోగ్యం బాగుంటుంది. ఇంట్లో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో మీరు కోరుకున్న పనులు జరుగుతాయి. వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. ఏది ఏమైనా రేపటి రోజున విశేష శుభయోగాలే పొందుకోబోతూ ఉన్నారు. ఈ రాశివారు రేపటి రోజున మీకు మరిన్ని శుభయోగాలు కలగడం కోసం అంగారక గ్రహ స్తోత్రాలు పఠించండి. వీలైతే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకోవడం ద్వారా శుభ ఫలితాలు మరిన్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.